Welcome to my channel, Voice of God Telugu.
ప్రియమైన దేవుని బిడ్డ, ఈ నూతన సంవత్సరం నీవు తీసుకోబోయే దేవుని వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే ఈ 5 పనులను నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి. నెంబర్ 1, దేవుని వాగ్దానాలను అర్థం చేసుకోవడానికి నీవు బైబిల్ను క్రమంగా చదవాలి. ఒక వాగ్దానం ఎవరికి ఏ సందర్భంలో ఇవ్వబడిందో దాని వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం, సందర్భం అర్థం చేసుకోవాలి. నెంబర్ 2, దేవుడు తన వాగ్దానాలను నెరవేర్చగలడని పూర్తిగా నమ్మాలి. దేవుని వాగ్దానాన్ని అంగీకరించి దానిని నీ జీవితంలో అమలు చేయాలి. నెంబర్ 3, ప్రతిరోజూ ప్రార్థనతో నువ్వు రోజును ప్రారంభించి దేవునితో నిరంతరం సంభాషించాలి. దేవుని వాగ్దానాల గురించి, వాటిని ఎలా అందుకోవాలో దేవుణ్ణి అడగాలి. నెంబర్ 4, ప్రతిరోజూ నీకు ఇవ్వబడిన వాగ్దానాన్ని ఖచ్చితంగా చదవాలి. దానిని నీ జీవితంలో అవసరమైనదిగా గుర్తించాలి. నెంబర్ 5, దేవుని వాగ్దానాలను కేవలం మాటలుగా కాకుండా నీ నిజ జీవితంలో వాటిని అమలు చేయాలి మరియు వాటి ఆధారంగా జీవించాలి.